నమస్తే అండి, నేను రజాక్. ఈ రోజుల్లో బంధాలు ఏ స్థాయికి ఎంత దారుణమైన స్థాయికి వెళ్ళిపోయినాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ వీడియో అన్నమాట. కూతురు రెండో పెళ్లికి అడ్డమని సొంత తల్లి అదేవిధంగా అమ్మమ్మ కలిసి ఆ పిల్లని చంపేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చూస్తే టెక్నాలజీ మారిపోయినా సమాజం ఎటు వెళ్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. టెక్నాలజీ మారిన తర్వాత సొంత తల్లిదండ్రులు, సోదరులు కన్న బిడ్డలను వాళ్ళ సుఖాల కోసం చంపేస్తున్నటువంటి రోజులు ఇవి. దేశంలో రోజు రోజుకి క్రైమ్ విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. పసి పిల్లల్ని కూడా చంపేస్తున్నారు అత్యంత కీచకంగా. రెండో పెళ్లికి 5 నెలల పసికందు అడ్డంగా ఉందని ఇటీవల చంపేసిన దారుణ ఘటన కాకినాడ ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని పసుపులేటి అన్నవరం ఉంటుంది. గ్రామంలో ఈమె కుల పెద్దగా కూడా వ్యవహరిస్తూ ఉంటుంది. అయితే ఈమె కుమార్తె శైలజ, ఆమె పేరు వచ్చేసి పసుపులేటి అన్నవరం అంట. ఆమె కుమార్తె పేరు వచ్చేసి శైలజ. ఈమె వచ్చేసి వేరే కులం అబ్బాయిని ప్రేమించి 2 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకుంది. తల్లిదండ్రులు ఒప్పుకోరని ఇంటి నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే గర్భవతి కావడంతో కాన్పు కోసం పుట్టింటికి ఇచ్చింది. 5 నెలల కిందట యశ్విత అనే పాప కూడా పుట్టిందనమాట. అయితే కులాంతర వివాహం అని తన తల్లి ఆ కూతురు మనసునైతే పూర్తిగా మార్చేసింది. తమ కులానికి చెందినటువంటి వ్యక్తితో రెండో పెళ్లి చేస్తానని చెప్పేసి ఆ తల్లి సదరు కూతురికి చెప్పింది. దీంతో మనస్సు మార్చుకున్నటువంటి శైలజ రెండో పెళ్లికి పసిపాప అడ్డుగా ఉంటుందని అన్నవరం ఎవరైతే సొంత తల్లి ఎవరైతే ఉంటారో అన్నవరం కావచ్చు, ఆ కూతురు శైలజ కావచ్చు, వీళ్ళిద్దరు కలిసి గొంతు నిలిపి ఆ బుడ్డ పిల్లని చంపేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత పక్కింట్లోని బావిలో పడేసి క్షుద్ర పూజలు జరిగినట్లయితే నమ్మించడం జరిగిందట. పాప కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు రంగంలో ఇది దర్యాప్తు చేపట్టగా విషయం వెలుగులోకి వచ్చింది. వెంటనే పోలీసులు వారిపై కేసు నమోదు చేసి అదుపులో తీసుకోవడం జరిగింది. ఇది పరిస్థితి. లవ్ మ్యారేజ్ చేసుకోవడం ఏంటో, సొంత తల్లి సొంత అమ్మమ్మ కలిసి ఆ బుడ్డ పుట్టినటువంటి ఆ బిడ్డను చంపేయడం ఏంటో, అది పైగా కులాంతర వివాహం అంట. మరి ఏందో రోజు రోజుకి సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గంగా మనుషులు తయారవుతున్నారు.